నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నదులు లేకపోవడంతో అయితే నీటి కోసం కువైట్ దేశం ఇతర దేశాలపైన ఆధారపడుతూ ఉంది. లేకపోతే సముద్రపు నీటిని శుద్ధి చేసి ఆ యొక్క నీటిని ప్రజల అవసరాల కోసం అయితే వాడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశం యొక్క భవిష్యత్తు నీటి అవసరాలను తీర్చే దిశగా ఒక ప్రతిష్టాత్మకమైన అడుగులో Kuwait Institute for Scientific Research సెంటర్లోని Water Desalination Technologies Programme Director Doctor Mansoor Ahmad గారు ఒక కొత్త ప్రాజెక్టును ఆవిష్కరించారు. ఆయన విప్లవాత్మకమైన జీరో సాల్ట్ రిటర్న్ వ్యవస్థను ఉప్పు వ్యర్థాలను సముద్రంలోకి విడుదల చేయకుండా నీటిని శుద్ధి చేసి డీశాలినేటెడ్ చేయడానికి రూపొందించబడిన అధునాతన పరస్పర అనుసంధానించబడిన సాంకేతిక పరిజ్ఞానాల కొత్త ప్రాజెక్టును ఆయన వివరించడం జరిగింది. ఈ ఆవిష్కరణ కేవలం పరిశుభ్రమైన నీటి గురించి మాత్రమే కాదు, ఇది ఒక సమగ్ర దృష్టి అని ఆయన తెలిపారు. ఈ వ్యవస్థ కువైట్ పర్యావరణ మరియు ఆర్థిక సవాళ్లకు శక్తివంతమైన సమాధానమని ఆయన చెప్పారు. మంచినీటిని సమర్థవంతంగా ఉత్పత్తి చేయడమే కాకుండా వ్యర్థాల నుంచి వస్తూ ఉన్న సోడియం, మెగ్నీషియం మరియు లిథియం వంటి విలువైన ఖనిజాలను కూడా ఇది సంగ్రహిస్తూ ఉందని చెప్పి, ఒకప్పుడు కాలుష్యంగా ఉన్న వాటిని పారిశ్రామిక వనరులుగా మారుస్తుందని చెప్పేసి, వీటిని ఔషధాలు, ఎరువులు మరియు బ్యాటరీ ఉత్పత్తి వంటి రంగాలలో తిరిగి ఉపయోగించవచ్చని చెప్పి ఆయన వెల్లడించారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే నీటిని శుద్ధి చేయడం వల్ల వస్తూ ఉన్న వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి సముద్రంలోకి వదిలివేయడం వల్ల పర్యావరణం దెబ్బతింటూ ఉంది. అలాగే సముద్రంలో ఉన్న జీవులు కూడా, చేపలు కానీ తాబేళ్ళు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ చనిపోవటం కూడా మనం చూస్తూ ఉన్నాము. అటువంటివి లేకుండా కొత్త ప్రాజెక్టు చేపట్టి ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో ఆ యొక్క వ్యర్థాలను పారిశ్రామికంగా ఉపయోగించుకోవచ్చని చెప్పి ఆయన తెలిపారు. ఆయన యొక్క ప్రాజెక్టు సక్సెస్ కావాలని చెప్పేసి, అలాగే భవిష్యత్తులో కువైట్ దేశానికి నీటి ఇబ్బంది లేకుండా పర్యావరణాన్ని కాపాడుతూ ప్రజల అవసరాలను తీర్చాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.